కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి, ఏరి కోరి గిరిపై నిలిచినాడు శ్రీహరి. కలియుగ వైకుంఠ
నారద మహర్షి, యాగ ఫలితాన్ని త్రిమూర్తులో ఎవరికి అందించాలో సెలవివ్వండి.
తపోగుణ సంపన్నుడు, ఋషికుల శ్రేష్ఠుడు అయిన భృగువే నిర్ణయించగలడు.
అదెంత పని! ముల్లోకాలకు వెళతాం, సత్వగుణ సంపన్నులెవరో తెలుసుకుంటాం. వెళుతున్నాం.
నారా.
బ్రహ్మలోకమున వీణానాదలోలుడైన ఆ బ్రహ్మపై భృగువు ఆగ్రహించెను. పూజార్హత లేకుండునట్లు శపించెను. కైలాసమున కామతాండవమున మునిగి తేలు శివ పార్వతులను చూచి శివమెత్తెను భృగు.
ఏ శివ, ఏ అహంకారి!
అంగనాలోలుడా, ఇక నీకు లింగ పూజయే జరుగుగాక. వైకుంఠమున విష్ణు వైభోగముగాంచి ఎగసి లక్ష్మీ నివాసమౌ హరియదపై తన్నెను. మహాపరాధము చేసితి మన్నింపుము, నీ పాద సేవా భాగ్యము ప్రసాదింపుము అని భృగు పదముల నదిమెను. అజ్ఞాన నేత్రమును చిదిమేను
స్వామి,
ఈ అవమానమును నేను భరింపలేను. భృగుపాదము సోకిన నీ ఎదను నిలువజాలను.
అని చిటపటలాడుచు సిరిహరిని వీడెను.
అది వెరీ గుడ్.
శ్రీ సతి విరహితుడై శ్రీ వైకుంఠ విరక్తుడై ఆదిలక్ష్మినే వెదకుచు అవనికి తరలెను.
ఆదిలక్ష్మినే వెదకుచు అవనికి తరలెను.
హరిపాదముద్రల తిరుమల ఆనంద నిలయమాయెను. కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి ఏరి కోరి ఈ గిరిపై శ్రీనివాసుడాయ హరి.
Govinda Govinda.
పుట్టలోన తపము చేయు పురుషోత్తముడు లక్ష్మీ లక్ష్మీ అని పరితపించెను.
లక్ష్మి, లక్ష్మి.
హరుడు అజుడు హరుడు అజుడు ఆవు దూడలుగా మారగా క్షితిపతిపై క్షీర.